శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. ఆరవ అధ్యాయం దీపారాధన ఫలితం. ఓ మునిశ్రేష్ఠులారా, ఆరవ కథను చెప్పేది వినండి. దీపారాధన చేయడం వల్ల చాలా విశిష్టత కలుగుతుంది. ఎవరైతే కార్తీక మాసంలో దీపారాధన చేస్తారో వాళ్ళకి కార్తీక మాస ఫలితం దక్కుతుంది. అదేవిధంగా ఎవరైతే శివకేశవుడికి అంటే మహావిష్ణువుకి పరమేశ్వరుడికి పంచామృతాభిషేకం చేస్తారో, అదేవిధంగా కస్తూరితో శివకేశవుడికి అభిషేకం చేస్తారో వాళ్ళకి అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో ఎవరైతే దీపదానం చేస్తారో, దీపదానం విధి వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ఒక ప్రమిదం చేసి ఆ ప్రమిదలో ఒత్తు వేసుకొని నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసి ఆ యొక్క బ్రాహ్మణునికి దక్షిణ తాంబూలంతో ఈ యొక్క దీపదానం చేయవలెను. అదేవిధంగా శక్తి సారం శక్తి సారం కూడా బ్రాహ్మణునికి ఆ యొక్క వెండి ప్రమిద బంగారపు ఒత్తు వేసి ఆ యొక్క దీపదానం చేసినట్లయితే ఆ యొక్క కార్తీక మాస ఫలితం వస్తుందని చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క దీపదానం చేయడం ఎలా, మంత్రం ఏమిటి అనేది చెప్తాను. ఆ యొక్క మంత్రం సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వ సంపద సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అని మంత్రాన్ని చెప్పి ఆ యొక్క దీపదానం చేసినట్లయితే ఆ యొక్క దీపదాన ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఒక శివ సాన్నిధ్యాన్ని వితంతువు స్వర్గమునకు ఏగుట అంటే పిసినారి ఒక ఆడావిడ స్వర్గానికి వెళ్ళడం జరిగింది. అది ఆ యొక్క మహర్షి చెప్పినటువంటి సూక్తులు మీకు చెప్పేదను వినండి. ఒక ద్రవిడ దేశంలో భర్త చనిపోయినటువంటి ఒక ఆమె నివసిస్తూ ఉండేది. ఈవిడ ప్రతి ఇంటి దగ్గర కూడా పాచి పనులు చేసుకుంటూ సొమ్ము సంపాదించుకునేది. అయితే ఈ యొక్క సొమ్ము సంపాదించుకున్నటువంటి ఆవిడ వడ్డీలకి ఇస్తూ, ఇతరులకు వడ్డీలకి ఇస్తూ ఆ యొక్క డబ్బులన్నీ దాచుకుంటూ మంచి సంపదని కూడగట్టుకున్నది. అంటే ఎక్కువ డబ్బులు సంపాదించుకున్నది. కానీ ఏనాడు కూడా ఒక దానం చేయడం కానీ, ఒక ధర్మం చేయడం కానీ, లేదా ఎటువంటి ఆ యొక్క బిచ్చగాళ్ళకి అన్నం పెట్టడం కానీ, కనీసం బియ్యం పెట్టడం కానీ చేసేది కాదు. అంత లుబ్ధమైనటువంటిది. కావున ఎవరు కూడా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఎటువంటి అప్పు కానీ లేదంటే దాన ధర్మాలు కానీ అడిగేవారు కాదు. ఎందుకంటే ఆవిడ పిసినారితో పిసినారితనంతో కూడుకున్నటువంటి ఆవిడ. అయితే ఆ గ్రామానికి అందరూ కూడా ఆవిడ లుబ్ధురాలని ప్రచారం జరిగిపోయింది. ఆవిడ కూడా ఎవరు కూడా తీర్థయాత్రకు వెళ్ళారనుకోండి, తీర్థయాత్రకు వెళ్తే ఫలితం ఏమిటి వస్తుంది అని ఎగతాళి చేసేది. అదేవిధంగా భగవంతుని ఆరాధన చేశారనుకోండి, ఆ పళ్ళు కాయలు అవన్నీ తింటాడా ఏమిటి అని ఎగతాళి చేసేది. అలాగే ఏదైనా యజ్ఞాగాది కృతవులు కానీ చేసినట్లయితే వాటిని కూడా ఎగతాళి చేసేది. ఇలా చేస్తున్నటువంటి ఆ గ్రామంలో శ్రీరంగం వెళ్తున్నటువంటి ఒక సన్యాసి వచ్చి అక్కడ నివాసం, అంటే ఒక రెండు మూడు రోజులు సన్యాసులు గ్రామాన్ని సందర్శిస్తూ ఉండేవారు. అయితే శ్రీరంగం వెళ్తున్నటువంటి సన్యాసి అక్కడ కూర్చున్నారు. కూర్చొని ఆ యొక్క గ్రామం యొక్క విశేషం అంటే ఉన్నటువంటి ప్రజల యొక్క బాధలు ఇబ్బందులు అవన్నీ కూడా అడుగుతూ ఉన్నారు. ఇలా అడుగుతుంటే ఈ యొక్క వితంతు ఎవరైతే ఉన్నారో ఆమె విషయం కూడా తెలుసుకున్నారు. తెలుసుకొని ఆవిడ దగ్గర వెళ్ళి ఆ యొక్క విషయాన్ని అంటే భగవంతుని కోసం జ్ఞానోపదేశం చేద్దామని వెళ్తుంటే మార్గ మధ్యలో మిగతా వాళ్ళందరూ ఆవిడ వినదండి, ఎవరైనా పూజలు పునస్కారం నోములు వ్రతాలు తీర్థయాత్రలు వెళ్తే ఎగతాళి చేస్తుంది, మరలా మీరు వెళ్ళి ఆవిడ దగ్గర అపాసుకోవాలి అయిపోతారు అని చెప్పి అనేసరికి స్వామివారు వినకుండా నేను వెళ్ళి చెప్పవలసింది చెప్తానని చెప్పి ఆవిడ దగ్గర వెళ్ళి ఆవిడ కూర్చుని పెట్టుకొని, అమ్మా నేను శ్రీరంగం నుండి వచ్చినటువంటి సన్యాసిని కాబట్టి నీకు కొద్దిగా హితబోధ భగవంతుని కోసం చెప్దాం అనుకున్నాను, నువ్వు విన్నా వినకపోయినా నేను చెప్పవలసిందే చెప్తాను సుమా అని చెప్పి ఆవిడ దగ్గర కూర్చొని చెప్పడం ప్రారంభించాడు. అమ్మా, ఈ యొక్క దాన ధర్మాలు అనేటువంటి ఇహసుఖము ఇక్కడ కోసం కాదు, మనకి పరసుఖము మనకు ఉన్నటువంటి చనిపోయిన తర్వాత మనకి ఆ యొక్క దాన ధర్మాలన్నీ కూడా పనికొస్తాయి. కాబట్టి భగవంతుడు స్వర్గలోక ప్రాప్తి కానీ, అదేవిధంగా శివ సాన్నిధ్యాన్ని కానీ, అదే విష్ణు సాన్నిధ్యాన్ని కానీ, నరకలోక ప్రాప్తి కానీ ఇవ్వడానికి ఇవి మూలాధారాలు అని చెప్పుకొని వస్తూ, ఈ శరీరం నీటి బుడగ వంటిది, ఈ శరీరం అనేది నీటి బుడగ వంటిది, ఎప్పుడు పోతుందో తెలియదు. కాబట్టి ఈ శరీరాన్ని మనం విడిచిపెట్టిన తర్వాత మనం ఏం చేస్తాం అంటే ఎవరికీ తెలియదు. కావున ఆ యొక్క విషయం కోసం ఇప్పుడు దాన ధర్మాలు కూడా చేసుకోవాలి. అంతేకాకుండా ఈ శరీరాన్ని విడిచిపెట్టిన వెంటనే మన చుట్టాలు కానీ, బంధువులు కానీ, ఆ స్నేహితులు కానీ వెళ్ళి ఈ యొక్క శరీరాన్ని బూడిద చేసి అక్కడ నుండి తిరిగి స్నానం చేసుకుని వచ్చేస్తారు. వచ్చిన తర్వాత వీళ్ళెవరు కూడా మన కోసం ఆలోచించే పరిస్థితి ఉండదు. ఎందుకు అంటే మనం చేసుకునే దానం కానీ ధర్మం కానీ మన వెంట వస్తుంది కానీ వీళ్ళెవరు కూడా రారు. అటువంటి ఈ యొక్క దుర్భరుడి శరీరం కోసం ఎందుకు ప్రాబ్లం, ఎందుకు ఈ సంపాదన అంతా దానం చేయు, ధర్మం చేయు, ఆ విధంగా అందరికీ భోజనాలు పెట్టు, దానివల్ల ఫలితం కలుగుతుంది, ఆ ఫలితం వల్ల నువ్వు మోక్షాన్ని పొందగలవని చెప్పారు. అయితే మనకు ఉదాహరణ చెప్పుకుందాం. ఏమిటా ఉదాహరణ అంటే, ఒక ధనవంతుడు సన్యాసులందరికీ కూడా ఒక విషయాన్ని ముందుంచాడు. ఏమిటా విషయాన్ని ముందుంచాడంటే, ఎవరైనా సరే నేను ఇక్కడ బోలెడంత సంపాదించాను అంటే డబ్బులు సంపాదించాను, బంగారం సంపాదించాను, వస్త్రాలు సంపాదించాను, ఆ యొక్క భూములు సంపాదించాను, ఇవన్నీ కూడా నాతో పాటు నేను చనిపోయిన తర్వాత కూడా తీసుకొని వెళ్ళే మార్గాన్ని ఎవరు చెప్తారో వాళ్ళకి నా యొక్క రాజ్యంలో సగ భాగం ఇస్తాను అని చెప్పాడు. తర్వాత ఆ యొక్క సన్యాసులు ఎవరైనా సరిగా చెప్పకపోతే వధిస్తాను, చంపేస్తాను కూడా చెప్పడం ప్రారంభించాడు. అందరు సన్యాసులు ఇదేం పిచ్చి పెట్టినట్టున్నది, చనిపోయిన తర్వాత మన ఒంటి మీద వస్త్రం కూడా తీసి పారేస్తారు, కావున మనం ఏమిటి చెప్తాం అంతే కదా, మనం ఏమిటి చెప్తాం, కాబట్టి వీడు చంపేస్తారు, వీడు చేతిలో చదివిన కన్నా హాయిగా మనం బ్రతకడం ఉండడం మంచిదని చెప్పి అనుకున్నారు. అందులో ఒక సన్యాసి వచ్చాడు. వచ్చి ఆ దానికి మార్గాన్ని నేను చెప్తానని చెప్పగానే రాజుగారి దగ్గర కూర్చుని పెట్టి, రాజా, ఈ యొక్క భూలోకంలో మనం కూడా నుంచి ఆ యొక్క దాన ధర్మాలు చేయడం వల్ల, అదేవిధంగా ఏదైనా సరే అన్నం అన్నం అంటే అన్నదాన కార్యక్రమం చేయడం కానీ, అదేవిధంగా వస్త్రదానం చేయడం కానీ, ఇవన్నీ కూడా మనం ఈ భూలోకంలో చేసినట్లయితే మనకి ఆ యొక్క ఉన్నటువంటి పరలోకం ఏదైతే ఉన్నదో, అంటే అక్కడ మనకి స్వర్గలోకం అంటే మనకి తెలియనటువంటి లోకం ఏదైతే ఉన్నదో అక్కడ కూడా భగవంతుడు అనుగ్రహ ప్రాప్తి పొందుతాడు. అంతే కదండి. మనం వేరే దేశానికి వెళ్ళామనుకోండి, మన కరెన్సీ అక్కడ పనికిరాదు, వాళ్ళ కరెన్సీ మనకు పనికిరాదు. కావున ఆ యొక్క కరెన్సీ ఏ విధంగా అయితే ఒక దేశానికి ఒక దేశానికి పనికిరాదో, అలాగే భగవంతుడి దేశంలో మనం ఇక్కడ చేసిన ధర్మం దానం ఏదైతే ఉన్నదో అది మనకు అక్కడ వర్తిస్తుంది అని చెప్పగానే వాడికి సత్కరించి ఆ యొక్క కొంత ధనాన్ని కూడా ఇచ్చి ఆ యొక్క స్వామివారిని అక్కడ కాలు కడిగి అంటే ఆ పాద ప్రక్షాళన చేసినటువంటి వాడు శిరస్సు మీద నీళ్ళు చల్లుకుని స్వామివారిని సాదరంగా పంపించాడు. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి సమాజంలో నువ్వు కూడా దాన ధర్మాలు చేయమా, చేస్తే మోక్షం వస్తుందని చెప్పగానే ఆ రోజు నుంచి కూడా జ్ఞానోదయం కలిగినటువంటిదే ఆ వితంతు దానం చేయడం, ధర్మం చేయడం ఇవన్నీ చేస్తూ కార్తీక మాసం మొత్తం కూడా నుంచి భక్తి శ్రద్ధలతో కూడా ఆ యొక్క కార్తీక మాసాన్ని ఉపవాసాలు ఉంటూ ఆ యొక్క దీపారాధన చేస్తూ దానాలు చేస్తూ ధర్మాలు చేస్తూ ఆ యొక్క కార్తీక మాస వ్రతాన్ని చేసింది. చేసిన తర్వాత ఆవిడకి తినగా కూడా స్వర్గలోక ప్రాప్తి పొందింది. కాబట్టి ఎవరైతే కార్తీక మాసంలో దానం చేసినా, ధర్మం చేసినా, అదేవిధంగా పూజ చేసినా, పురస్కారం చేసినా, ఫల ఫలం తోయం పుష్పం ఏదైనా సరే చేసినా సరే మోక్షం కలిగి ఆ యొక్క స్వర్గలోక ప్రాప్తి పొందుతారని చెప్పడం జరిగింది. స్వస్తి.